నమః శివాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము 27వ అధ్యాయము. దూర్వాసుడు అంబరీషుణ్ణి ఆశ్రయించుట. అత్రి మహాముని అగస్త్యుని కిట్లు వచించెను. కుంభ సంభవ, ఆ శ్రీహరి దూర్వాసుని ఎంత ప్రేమతో చేరదీసి ఇంకను ఇట్లు చెప్పెను. ఓ దూర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధంగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనవి. నేను అవతారములెత్తుట కష్టము కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను. కాన అందులకు నేను అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందుకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతాపవేశమనర్చినాడు. కారణము వలన విష్ణు చక్రము నిన్ను బాధింపపూనెను. ప్రజారక్షణమే రాజధర్మము కాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షింపవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరిని ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము లేదు. విప్రుని హింసించువాడును హింసింపచేయువాడును బ్రాహ్మణ హితవులకి న్యాయశాస్త్రములను ఘోషించుచున్నవి. బ్రాహ్మణుని శిక్ష బట్టి లాగినవాడును, కాళ్లతో తన్నినవాడును, విపరద్రవ్యమును హరించువాడును, బ్రాహ్మణుని గ్రామం నుండి తరిమినవాడును, విపర పరిత్యాగమనరించిన వాడును బ్రహ్మహంతకులే అగుదురు. కాన ఓ దూర్వాస మహర్షి, అంబరీషుని గురించి తపశ్శాలియు విప్రోత్తముడగు దూర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటము పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడినైతినే అని పరితాపము పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగమై అంబరీషుని కడకేగము. అందువలన మీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణువు దూర్వాసునకు నచ్చజెప్పి అంబరీషుని వద్దకు పంపెను. సప్తావింశోధ్యాయము 27వ రోజు పారాయణ సమాప్తము. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.